తెలంగాణ కేబినెట్ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రాజకీయ పరంగా ఇస్తామని చెప్పి ప్రకటించడం హర్షణీయం. దానికి గాను మా మైలోడు మండలంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ముఖ్య నాయకులు, బీసీ నాయకులు, అన్ని వర్గాల నాయకులు, బడుగు బలహీన వర్గాల నాయకులు అందరూ కలిసి బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ అని అనేది మనకి ఇప్పుడు కాదు, గతంలో నిరూపితమైంది. మరొకసారి చారిత్రాత్మక నిర్ణయం, ఒక బీసీలను కానీ ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలను రాజకీయంగా ఎదగడానికి కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుందని చెప్పి మరోసారి కాంగ్రెస్ పార్టీ నిరూపితం చేసింది. రెండు మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతుల ద్వారా చేసి చూపెట్టే ప్రభుత్వం అని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెడుతున్నా కూడా రాష్ట్ర కేబినెట్ లో ఆమోదం తెలిపించి గవర్నర్ దగ్గర పంపడం జరిగింది. తెలంగాణ కేబినెట్ అంటే తెలంగాణ కేబినెట్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ అని మరొకసారి నిరూపితమైంది. దానికి కానీ బీజేపీ వాళ్ళు కూడా మేము ఇస్తాం forty two percent forty six percent ఇస్తామంటున్నారు. కానీ మా తెలంగాణ కేబినెట్ ఇచ్చిన ఏది ఆమోదం తెలిపిన దాన్ని మీరు దాన్ని ఆమోదించండి. మీరు అప్పుడు బీసీలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కానీ ఏదో మాట వరుసకు మేము forty two percent Telangana cabinet చేసి చూపెట్టినాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే దా బిల్లును ఆమోదించి బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ బీసీలు, ఎస్సీ ఎస్టీలు ఎదగలేదు. ఎంతో కొంత ఎదిగిలంటే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎదిగిలు తప్పితే, కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఎదిగిలు తప్పితే వేరే పార్టీ కూడా బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు ఏ ఒక్కరు కూడా న్యాయం చేసిన పార్టీ కాదు. కాబట్టి ఇంత చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని బీసీలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ రాజకీయంగా రాజకీయ బీసీలు, ఓసీలు, ఎస్టీలు అంటే ఓన్లీ ఓటు బ్యాంకే కాదు, రాజకీయం కూడా చేయొచ్చు అని నిరూపించిల్లు. దాని ద్వారా కొద్దిమందికి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ రాజకీయంగా లబ్ధి పొంది సమాజంలో గుర్తింపు తెచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్న రేవంత్ రెడ్డి గారి కేబినెట్ గారికి మరియు మా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత మంచి అవకాశం రాను రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కూడా గమనించాలి. ఒక్కటే ఒకటి, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంత మంచి నిర్ణయాలు తీసుకుంటున్నాం. సన్న బియ్యం చెప్పలేదు, సన్న బియ్యం ఇచ్చినాం. మేము మేము నెరవేర్చు ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాం. కాబట్టి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే మీకు అభివృద్ధికి అభివృద్ధి పడుతుంది, సామాజికంగా ఆర్థికంగా లాభపడుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఈ అవకాశం వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అసెంబ్లీలో నిన్న ప్రవేశపెట్టి తీర్మానించడం జరిగింది. కాంగ్రెస్ పక్షాన వారికి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మరియు ఖర్గే గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో ఎక్స్ అంటే కాంటెస్ట్ జెడ్పీసీ మండల పార్టీ అధ్యక్షుడు, ఎస్సీ సెల్లు, బీసీ సెల్లు, senior నాయకులు, జూనియర్ నాయకులు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు పార్టీ పరంగా చూసుకుంటే ఫార్టీ టూ పర్సెంట్ కాంగ్రెస్ చరిత్రలో కూడా నిలిచిపోయే పార్టీ. ఎందుకంటే దేశంలోనే మొదటి నుండి నూట ముప్పై సంవత్సరాలు గల కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ప్రజల పక్షాన పేదవారికి గూడు కానీ గుడ్డ కానీ అన్నిటికీ సహకరించేది మా కాంగ్రెస్ పార్టీ. వారికి ఇప్పుడు ఎవరైనా ఎంత మంచి స్కీములు, మనకు ఇప్పుడు రేషన్ బియ్యం ఎంత చక్కటి ప్రోగ్రాం, ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ మన కాంగ్రెస్ పార్టీ ప్రజల వద్దకు చేరాలని కార్యకర్తల ద్వారా అన్ని సంక్షేమ పథకాలు తీసుకొని వెళుతుంది. దాన్ని మా మండల నాయకులు అందరూ కలిసి గ్రామాలల్లో లబ్ధిదారులకు అందరికీ సక్రమంగా నిర్వహించేట్టు మన మన ఈ స్కీమ్స్ ఏవైనా ఉన్నాయో ప్రజలకు తీసుకువెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ మాత్రం.
ఈ ఐనవోలు మండలంలో కేఆర్ నాగరాజు గారి ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి గారి కేబినెట్ నిర్ణయం తీసుకున్న ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంది. దీనికి రేవంత్ రెడ్డి గారు ఓసీలు అది ఇదని కాకుండా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలబడి అందరికీ న్యాయం చే సముచిత న్యాయం కల్పించడం కోసమే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేబినెట్ మంత్రివర్గానికి తర్వాత తెలంగాణ ప్రభుత్వానికి, కేఆర్ నాగరాజు గారికి, ఇక్కడ ఉన్న కార్యకర్తలకు, లీడర్లకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కేఆర్ నాగరాజు గారి ఆదేశాల మేరకు ఈరోజు నిన్న జరిగిన అసెంబ్లీ తీర్మాన సమావేశంలో బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం చాలా ఆనందకరం కరం. సో క్యాబినెట్ గారికి, రేవంత్ రెడ్డి గారికి మరియు కేఆర్ నాగరాజు గారికి మా బీసీల పక్షాన కాకుండా అందరి తరపున కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఐనవోలు మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, మా గౌరవ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారికి ప్రత్యేకంగా నేను బీసీ బిడ్డగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ పోరాటం చాలా రోజుల నుండి నడుస్తుంది. మా ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధతోని దీన్ని అసెంబ్లీలో మాట్లాడి మరియు ముఖ్యమంత్రి గారు తీర్మానం చేయడం, అసెంబ్లీ తీర్మానం చేయడం చాలా సంతోషంగా ఒక బీసీ బిడ్డగా నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను.